బంగారం తాకట్టులో ఉందా నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా గో నైన్ జీరో డబల్ టూ త్రీ ఫోర్ ఫైవ్ జాతుల వాళ్ళు ఏడు జాతుల వాళ్ళు అందరూ వచ్చి అమ్మ చుట్టూ నిలబడి ఈ క్రియ చాలా విశేషమైనటువంటిది వీళ్ళందరూ అమ్మవారి చెవిలో స్వర్ణగతకి ఈ మంత్రాలు చెప్పడం వల్ల అవాహన జరుగుతుంది అవాహన జరగడం చాలా విశేషం వేద మంత్రాలతో ఏ విధంగా అయితే ఆలయాలలో గాజమరగట్టాడు బాగో నిశ్శబ్దంగా ఉండాలి నిశ్శబ్దంగా ఉండాలి హలో మైకులు ఆన్ చేయాలి మైకులు ఆన్ చేయాలి ఫోటో క్లిక్ కొట్టకూడదు ఎదురుకుండా కెమెరా కట్టవద్దు అందరూ నిశ్శబ్దంగా ఉండాలి అమ్మవారికి ఎదురుకుండా ఎవరు ఉండరాదు అమ్మవారి యొక్క దృష్టి ఎదుర్కొండా ఉన్నటువంటి మూల విగ్రహం పైకి కొడాలి అందరూ చూడగలగాలి చక్కటి ఈ అమ్మవారి భవిష్యత్తుని ఆనందంగా మనం అందరూ చూద్దాం కాబట్టి నిజంగా ఉండాలి గాజా కొట్టాలి గాజా కొట్టాలి బాజాలో હા હા ગોઠું పక్షుల పక్షులు శాలు మధ్యలో మారేడు ఇచ్చిన రాసిన బ్రహ్మదేవుడ రాసిన రాతట్లు భైరవు రూపం గండాల మీద లింగాల మీద

టైలెట్ ఉండేటి గంగ గంగా ఉండే తెప్పల గంగ నూలింది గడి ఆగలేము శివునికి శివ పూజ నాడు పరమేశ్వరి చావలేదు మా తల్లి పార్వదేవి పగల పార్వతి పిక్కలు జడల జాలాది గంగా రోమ రోమాన శంకర రోమ రోమలింగం కాలన గజలు గోడ దర్శనాలు కర్య పరీక్షలు ము కనపూత చంద్రం దాసుకొని దర్శన చిత్రకన దాసుకొని 14 వస్తాల ధరించిన మాంకాల్ మాయనాచి నిరవదర కమస్ దేవి దూలరే లచరు మతం పల్లి విద్య మంగనాల సకం పాట విది భూమి కన్నా ముందు ఉట్టిన బుదురు దినాలు లోకాల కన్నా ముందు ఉట్టిన వేమ్ల వడై సకం పాట கம்மரி கொலமீனா

ఈ కుంతంలో ఉన్నటువంటి పెద్దలందరూ వచ్చి నువ్వు వచ్చావు అనేటువంటి కోటి కోటి నమస్కారాలతోటి నీకు ప్రార్థన చేస్తూ ఈ యొక్క భవిష్యత్తు వాణిని తెలుసుకోవడానికి అందరూ నీ కుంగణంలో నిలబడి ఉన్నారు తల్లి కాబట్టి దయచేసి మేము అడిగినటువంటి ప్రశ్నలకి చక్కటి సమాధానాలు చెక్కి చక్కగా నువ్వు శాంతి తాగుతావు అని ఆశిస్తున్నావు ముందుగా అమ్మా అందరము చిన్న పెద్ద అందరం కలిసి సాకలు సమర్పించి బోనాలు సమర్పించి నీకు సంతృప్తి జరిగిందని చెప్పి మేము అనుకుంటున్నాము అమ్మా నీ సంతోషాన్ని తెలియజే తల్లి నా ప్రజలందరూ నా బాల బాలబాలికలందర ఘనంగా బోనాలతోటి డప్పు సప్పుళ్లతో సాకలతోటి నన్ను ఘనంగా నన్ను వేడుకున్న సంతోషంగా ఆనందంగా అందుకున్నా నేను కానీ ప్రతి ఏడు మీరు ఏదో ఒక ఆటంకం చేస్తూనే ఉంటారు కదా బ్రవ ఏటేడు నేను చెప్పుతూనే ఉంటా కానీ మీరు మాత్రం నన్ను లెక్క చేయకుంటున్నారా అమ్మా మాతోనే ఏదైనా పొరపాటు జరిగితే మమ్మల్ని మన్నించు తల్లి మేము నీ కోరిక ఏముందో మీరు చెప్తే మేము అది శిరోత్సిస్తాం తల్లి ఏడేడు నా కోరిక చెప్తూనే ఉన్నాను కానీ మీరు మాత్రం నెరవేర్చడం లేదు అమ్మా నిన్ను తల్లిగా భావన చేసి ప్రతి ఏటా ఇన్ని లక్షల మంది ఇన్ని వేలు కొబ్బరికాయలు కొట్టి నీకు కావలసినవన్నీ ప్రత్యక్షంగా పరోక్షంగా అన్నీ నీకు సమర్పించి ఎంతో ఘనంగా ఈ యొక్క జాతరని నువ్వు మా తల్లివని అన్ని కులాల వాళ్ళు జాతుల వాళ్ళు మతాల వాళ్ళు ఎంతో తృప్తిగా చేస్తూ ఉంటే కృ ప్రతి సంవత్సరం నువ్వు ఏదో ఒక కొత్త కొట్టి గిడ్డల్ని ఎందుకు తల్లి గాదిస్తావు ఆ విధంగా గాదించకుండా నువ్వు చేరి మేము నీకు ఎల్లవేళలా నీ యొక్క భక్తి శ్రద్ధలతో ఈనాడు భక్తి లోకించి చిన్న పిల్లలు కాలేజీలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులు వీళ్ళందరూ నాశనం అవుతున్నారు వీళ్ళందరినీ నువ్వు చల్లటి చూపుతో చూసి వాళ్ళందరినీ ఆశీర్వదిస్తావని ఆశీర్వదించడానికి ఏం పూజలు చేయాలో చెక్కు తల్లి వాటిని తప్పకుండా చేసుకుంటావు నా బిడ్డలందరినీ నేను కడుపులో పెట్టి నేను కాపాడుకుంటున్నాను బాలక్క కానీ తల్లిదండ్రులే కాదు బాలలందరినీ విచ్చలబడిగా మీరు వదిలేస్తున్నారు అయినా గాని నేను మాత్రం కడుపులో పెట్టుకొని కాపాడుకుంటూ వస్తున్నాను కాని ఏటేటిగా నాకు బండిగిరంత కాకున్నా కానీ గోరుమంతమైంత కానీ నాకు మాత్రం ఇయర్ అవ్వాలక్కోకుండా ఇంతవరకు నేను నేను చుక్కలన్నీ నేను రాసుల కొద్ది నేను రప్పించుకుంటున్నానే గాని గోరు మందం అంతా కూడా నాకు నాకు చింతగా అవ్వాలక్క అమ్మా ఎంత చుక్కలొచ్చినా మీరు అరగించినా కానీ నా కడుపులు పెట్టుకొని నేను కాపాడుతున్నా నా పూజలన్నీ నాకు సక్రమంగా జరిపించాలి బందగిరి అంతా నేను కోరుకుంటున్నాను కానీ అయినా మీరు నా బాలులే అని నేను గోరుమందమంతే కదరా బాలక నాకు రక్తము చూపించమనిగా నాలుగు కాల పెద్ద జీవం కానీ చిన్నది మాత్రమైనా చూపించలే రాబాలక్క అమ్మ ఏడు ఏడు నేను ప్రతి ఏడుకి ఏటికేటికి నేను నా కొల్ల నేను చుక్కలు రప్పించుకుంటనే ఉన్నా నేను అమ్మ అంతవరకు కూడా నాకు చూపించడలే మీరు ఆరగించడానికే కదా రా బాల అక్క అమ్మాలి ప్రసాదంగా ఆరగిస్తారే తప్ప అది దాని మీద ఉన్నటువంటి తోడి వ్యామోహంతో కాదు తల్లి కానీ మొట్టమొదటే ఒక మాట చెక్క తల్లి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నీకు జరిగే ప్రతి పూజ నేను దగ్గరుండి చేయిస్తున్నాను తల్లి నువ్వు సంతోషించి ఆనందించి మమ్మల్ని ఆశీర్వదించాలే తప్ప నీ కోపాన్ని తెలియదేరా తల్లి నా కోపానికి మీరు బలి అవుతారు బాలక్క నేను నేను కోపం చూపించడం లేదు నేను కోరుకుంటున్నాను నేను నా బాల బాలికలందరినీ కానీ మీ అందరిని కూడా నేను నా కడపల పెట్టి కాపాడకుంటున్నా నేను కానీ నేను ఇంత చుక్కలు రప్పించుకున్నా గాని నాకు సక్రమంగా నాకు పూజలు జరిపించండి బాలక నేను వేడుకునేదే కాదు నేను ఆజ్ఞ చేసిందంటే నేను నా కన్ను ఎర్ర చేసిందంటే మీరు మీరు మాత్రం రక్తం అమ్మా అది వద్దు తల్లి మాకు వద్దు కాబట్టి నీకు శాంతి ఎన్నో వేళలా ఏ ఏ విధాలుగా ఎంత చేయాలో అంతా చేస్తున్నావు శాంతిగా నువ్వు మా మనసుల్లోకి చేరి అన్ని పూజలు చేయించుకో తల్లి అదే ఈ ఈరోజు మన దేశంలో విచిత్రంగా మరణాలు ఎక్కువ అగ్ని కృమాసారాలు అలాగే తెలియకుండా మనుషులు మనుషులు కొట్టుకొని చచ్చిపోవడం అనవసరమైనటువంటి రీతిలో మనుషులను చంకేయడం ఇదో ఎంతవరకు సగువైనటువంటి విషయం తల్లి ఈ యొక్క పరిణామాలకి నా ఉద్దేశం నీ యొక్క పాత్ర కూడా కొద్దిగా ఉన్నదేమో అంటే పుట్టించేది జీవించేది మరణించేది అన్నిటికీ కారణమైనటువంటి నువ్వు నీ ఆశీర్వాద బలం నా పైన తక్కువయ్యి మాలో ఈ విధమైనటువంటి మరణాలు సంభవిస్తున్నాయి ఇవి జరగకుండా నువ్వు మళ్ళా ఉత్తరోత్తర ఈ విధమైనటువంటి ప్రమాదాలు జరగకుండా కాపాడాలని ఆశీర్వదించాలని వేడుకుంటున్నాం నాది మాత్రం కొద్దిగా ఉంటుందని అనుకుంటున్నారు కానీ తప్పకుండా ఉంటుంది బాల కానీ కాలం తీరిందంటే తప్పనిసరిగా ఎవరేది అనుభవించాలో అది తప్పనిసరిగా అనుభవిస్తారు బాలకు నేను మాత్రం దానికి అడ్డురాను బాలకు నాయ చెప్పిందైనా కాని తప్పనిసరిగా పాటించాలి అని కానీ మీరు కూడా నాకు సంతోష పెట్టడంగా సక్రమంగా పూజలు జరిపించండు కొద్దిగైనా నాకు రక్తం చూపించండి ఇది వరకు నేను చేసిందంత మీరు సంతోషంగానే అందుకుంటున్నాను కానీ మీరేడేడు మీరు వాగ్దానం తీసుకుంటారు కానీ మీకే సరిపోతున్నాయి కదా మీరు అడ్డుపడుతున్నారు మీరు కానీ ఇది వరకు నేను శాంతంతో నిన్ను కడుపులో పెట్టి కాపాడుతున్నాను ఈ ఏడ జరిపించలేకపోతే నేను మాత్రం ఎవరెవరు అడ్డు వారి వారికి నేను రక్తం గక్కేలా నేను చేస్తాను కానీ మళ్ళీ నన్ను నిందించను లేదు లేదు తల్లి ఏనాటికి జరగని కదా నీ ఆశీర్వాదం గొలగ లేకపోతే మేమెంతటి వాడవు పూజలు పునస్కారాలు నీకు చరి ఆనంద పడేటువంటి విషయంగా ఖచ్చితంగా చేయిస్తాను తల్లి అదేవిధంగా నా బాలులందరికి ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను బాలక్క నన్ను కొల్చేవారే కాదు నా అలంకరణ చేసేవాళ్ళు గాని నా ముందుండే వాళ్ళే గాని నాకు మాత్రం తప్పనిసరిగా విధి విధానంగా నాకు జరిపించండి అమ్మా తప్పకుండా చేస్తాను తల్లి అదే విధంగా గ్రామ గద్దలు నగర గద్దలు కౌరులు భక్తులు అందరూ నీకు ఎంతో ఘనంగా ఈ మూడు సంవత్సరాల కంటే కూడా వందరెట్లు ఎక్కువగా ఎక్కువగా జన సంతోహాన్ని వచ్చి ఎంతో గొప్పగా పూజలు చేశారు ఈ పూజల యొక్క సంతోషాన్ని సంతోషంగా ఆనందంగా అందం బాల బాలికలు సంతోషంగా నాకు పూజలు అందించారు నాకు వారి అందరి నేను వెంటుండే కాపాడే భారం నాది అరేకాలట్టే నాముని భారం నాది తక్కుండా తల్లి నా గ్రామ ప్రజలందరే కాదు నన్ను కోలిచేవారు నా కొల్లారే కాదు నా కజల్లందరూ కూడా సమానంగా చూసుకునే భారం తక్కుండా ఏటికొక్కసారే కాదు నన్ను అందరి విషయంలో కూడా నేను తప్పనిసరిగా నేను తోడు నేడైంది ఇలా వాడతాను నా రాష్ట్రాన్నే కాదు నా దేశాన్నే తప్పనిసరిగా కాపాడే బహరం నాది మాత్రం గుర్తించుకోండి మీరు రాబోయే రోజుల్లో మహమ్మారి కూడా వెంటాడుతూ మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి మీరు పాటించవలసినవి పాటించండి అగ్ని ప్రమాదాలు కూడా జరుగుతాం వీటి గురించి కూడా తప్పనిసరిగా ముందే హెచ్చరిస్తున్నా నేను తప్పకుండా తల్లి అదే విధంగా పోయిన సంవత్సరం నువ్వు చెక్కినట్టుగా వర్షాలు చాలా చక్కగా కోడతాయి కాడి కొండలు సస్య వృద్ధి చాలా బాగుంటుంది అని తెలియజేశావు ఈ సంవత్సరం రాబోయే సంవత్సరంలో ఎంత ఆనందంగా ఉంటుంది ఆనందంగా ఉండడానికి నువ్వు ఏం ఆశీర్వదిస్తావు తల్లి వర్షాలు తప్పగా కురుస్తాయి పాడి పంటలు కూడా సమృద్ధిలా ఉండే మీరు

నువ్వు ఆ ఈశ్వరుడికి చెంగుడి నీళ్ళు ఎంత సంతోషమో ఆ విధంగా సంతోషమైనటువంటి తల్లివి కాబట్టే నీకు ప్రతి ఒక్క ఇంటి నుంచి శాఖలు సమర్పించడం ఎంత గొప్ప విశేషం తల్లి నిరా నిరాడం కొరతకి ఇది నీ యొక్క గొప్పతనం తల్లి నువ్వు కేవలం ఇంత తీయడి భోజనం పెట్టి ఒక చెంగుడు శాఖకు వస్తే ఆనందించి రోగాలని వ్యాధులని అన్నింటినీ కాపాడుతావు కాబట్టే నీకు సేవ చేసుకుంటున్నాను తల్లి నీ కూజలన్నీ తప్పకుండా చేయిస్తాం అదే విధంగా ఈ అక్కడ మరణాలని ఆపడానికి ఏదన్నా ఆనందమైనటువంటి విషయం తెలుపుతా తప్పనిసరిగా చెప్తా నా రూపాన్ని నిలబెట్టేసరికి నాకు మాత్రం రక్తం చూపియండి నాకు రక్తం చూపేకపోతే నేను మాత్రం ఊరుకోను బాలక్క కొల్లారి కొల్లారి కాదు గ్రామం మొత్తం చంచారం చంచారం చేస్తాను అయ్యో అంతటి ఉగ్ర సుఖం వద్దు తల్లి చెయ్యడానికి చేయించడానికి పెద్దలందరూ నిన్న కూడా ఒక చిన్న చర్చ జరిగింది అయినంత తొందరలో నీకు అది ఎవరాపినా గాని నేను మాత్రం మాగను బాలక ఇదివరకు నేను సంతోషంగా ఆనందంగా అందుకుంటు ప్రాణానికి మాత్రం నష్టం జరిపించను గాని రక్తం మాత్రం తప్పనిసరిగా చూపిస్తాను మహామారిగా నువ్వు నీ యొక్క తరుణం చూపించద్దు ఆశీర్వదించు మళ్ళా వచ్చే సంవత్సరానికి అన్ని బాగా జరిగి నీ యొక్క ఆశీర్వాదంతో ఇంతకంటే ఇంతకి కొంత రెట్లు ఎక్కువగా నీకు జాతర చేసుకొని ఆనందపడతాను తల్లి